Welcome to our channel. ఈరోజు అండి మీ అందరికీ యూజ్ అయ్యేది, ప్రతి ఒక్కరూ మార్నింగ్ లేచాక చేసే పని సరిగా జరగకపోతే ఆ బాధ వర్ణనాతీతం. అదే అండి మలబద్ధక సమస్య. ప్రతి ఒక్కరూ ఉదయం లేవగానే ఫస్ట్ చేసే కార్యక్రమం అదే. ఆ కార్యక్రమం సరిగా రాకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, రావాలంటే రెగ్యులర్గా కరెక్ట్గా ఎవ్రీడే రావాలి అంటే ఏం చేయాలి, ఒక మంచి చిట్కా కూడా ఈరోజు మీకు చెప్పడానికే ఈరోజు నేను వచ్చాను. అదే అండి, ఫస్ట్ మనకి ఈ ప్రాబ్లం వస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సింది వస్తుంది. ఏదైతే మనం అనుకుంటున్నామో constipetion ప్రాబ్లం, అదే అండి మలబద్ధక సమస్య. ఈ సమస్య మొదలైందంటే కడుపులో మనం ఏదైతే తిన్నామో అది బయటికి రాకపోతే అక్కడ పేగుల్లో మనం ఏదైతే ఇక్కడి నుంచి మనం తిన్న తర్వాత మన పొట్టలోకి వెళ్తుంది. మన పొట్టలోకి వెళ్ళిన తర్వాత అది బయటికి రాకపోతే అక్కడ ఏదైనా మీరు చూడండి, మనం ఒక డస్ట్బిన్ తీసుకుందాం. ఆ డస్ట్బిన్లో చెత్త పడేసాం. ఆ చెత్త ఒకరోజు మనం అలాగే ఉంది, రెండో రోజు అలానే ఉంది. అది మనం పాడేయకపోతే ఏమవుతుంది, స్మెల్ వస్తాయి, పురుగులు వస్తాయి. సో దాన్ని మనం భరించలేం. ఇలా ఒక్క రోజు రెండు రోజులు చెత్తనే బయట పడేసిన చెత్తనే అంత స్మెల్ వచ్చేటప్పుడు ఇది మన శరీరం, ఇందులో మనం కూడా ఫుడ్ అనే ఒక చెత్తను లోపల పడేస్తున్నాం. అందులో అవసరమైన ప్రోటీన్స్ కానివ్వండి, మినరల్స్ కానివ్వండి, ఆటోమేటిక్గా మన బ్లడ్ శోషించుకుంటుంది, మిగతా చెత్తను బయటికి విసర్జిస్తుంది. అది బయటికి రాకపోతే అది లోపల పేరుకుపోయి కుళ్ళిపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి? అక్కడి నుంచి వెంటనే gastric ప్రాబ్లమ్స్ మనకు స్టార్ట్ అవుతాయి. ఆ నుంచి మనం ఏం తిన్నా కూడా బయటికి ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. అది ఎక్కువ అయిపోతే ఇంకా కింద ఫైల్స్, fistula, ఫిషర్స్ అని చెప్పేసి చాలా ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్న వాళ్ళం మొత్తం మనమే. మీకు తెలుసో తెలియదు అండి, ఫైల్స్, ఫిషర్స్, ఈ వీడియో ఫైల్స్ ఫిషర్స్ ఉన్న వాళ్ళు చూస్తూ ఉంటే మీకు ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిన తర్వాతే, దీన్ని నెగ్లెక్ట్ చేసిన తర్వాతే మీకు ఈ ప్రాబ్లమ్స్, ఫైల్స్, fistula అనే ప్రాబ్లమ్స్ మీకు వచ్చి ఉండింటాయి. మీకు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా డాక్టర్ గారు కూడా ఇదే చెప్పింటారు కూడా. సో ఫైల్స్ fistula వస్తే ఎలా ఉంటాయి తెలుసా అండి, బ్లడ్ కింద నుంచి బయటికి రాక చాలా గట్టిగా మనం అంటే ఎక్కువగా ప్రెజర్ చేస్తూ మోషన్ బయటికి రావాల్సింది వస్తుంది. అది అలాంటప్పుడు ఏమవుతుంది, ముందరనే ఆల్రెడీ చర్మం చాలా పలుచగా ఉంటుంది, అది తెగిపోతుంది. మామూలుగా మన వేలు తెగితేనే బ్లడ్ ఎలా వస్తుంది, ఒక కత్తితో. అలాంటిది మనం మోషన్ వచ్చేటప్పుడు అది తెగితే అక్కడి నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది కొంతమందికి ఫైల్స్ ఉన్న వాళ్ళకి. ఇంకా ఫిషర్స్ ఉన్న వాళ్ళకైతే సూదుల్లాగా గుచ్చుతూ ఉంటాయి, ఒక చోట కూర్చోలేరు. సో దీనికి మొత్తానికి కారణం constipetion ప్రాబ్లం. ఈ ప్రాబ్లం నుంచి బయటపడితే, అసలు constipetion ప్రాబ్లం అనేది లేకుండా చేసుకోగలిగితే పూర్తిగా ఈ మిగతా ప్రాబ్లమ్స్ ఏదైతే ఫైల్స్, fistula ఇట్లాంటి ఫ్యూచర్ ఏదైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో వాటన్నిటి నుంచి బయటపడిన వాళ్ళు అవుతారు. సో వాటన్నిటికీ చేయాల్సింది ఏంటంటే సింపుల్గా ఒకటే ఒకటండి. నేను ఈరోజు ఆ రెమెడీ చెప్తాను, కంపల్సరీ ఇది పాటించండి. రెగ్యులర్గా రోజు మార్నింగ్ నేను చెప్పినట్టు ఓన్లీ ఒక గ్లాసు ఈ జ్యూస్ మాత్రం తీసుకోండి, నేను చెప్పిన జ్యూస్. అలా తీసుకోగలిగితే కనుక constipetion మీకు ఫైబర్ ఎక్కువగా అందుతుంది ఇందులో. మనం ఎప్పుడైతే మన ఫుడ్లో ఫైబర్ తీసుకోలేదో అప్పుడే మన constipetion ప్రాబ్లం మొదలవుతుంది. మనం తింటూ ఉన్నాం, మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకున్నాం, అంటే బిర్యానీ తింటాం, అందులోకి మళ్ళీ థమ్స్అప్, ఇట్లా మనకు అనవసరమైన పదార్థాలన్నింటినీ లోపలికి వేస్తూ ఉన్నాం. ఫైబర్ ఉన్న ఫుడ్ అసలు తీసుకోవట్లేదు. రోజు కంపల్సరీ మనం ఆకుకూరలు కంపల్సరీ తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే మనకు అందాల్సిన ఫైబర్ ఫుల్గా దొరుకుతుంది. మనం తీసుకునే ఏదైతే ఫుడ్ ఉందో అందులో పొట్టు మనం మ్యాక్సిమం పొట్టు అవాయిడ్ చేస్తాం. ఆ పొట్టు ఎంత అది అందులో కావాల్సినంత ఫైబర్ దొరుకుతుంది. ఆ పొట్టునే మనం తీసేస్తున్నాం, వేస్ట్ చెత్తను మొత్తం మన కడుపులోకి వేస్తున్నాం. ఇలా చేయకండి. కంపల్సరీ ఈ ఫైబర్ అందే ఫుడ్స్ చాలా ఉన్నాయి. ఇంటర్నెట్లో మీరు సెర్చ్ చేసినా కూడా దొరుకుతాయి. గోంగూర కానించి ఆకుకూరలు అన్నిట్లో దొరుకుతుంది, అండ్ ఫ్రూట్స్లో అన్నిట్లో దొరుకుతుంది. ప్రతిదీ రోజుకి మినిమం మీ వెయిట్ని బట్టి, ఇప్పుడు మీరు 70 kgs ఉన్నారు, మినిమము 0.7 kgs అంటే 700 గ్రాముల ఫ్రూట్స్ తీసుకోవడం అయితే మర్చిపోకండి. అలా తీసుకున్నప్పుడే మీరు ఆరోగ్యవంతులుగా ఉన్నట్లు లెక్క. అది ఎలాంటి ఫ్రూట్ అయినా ఏ ఫ్రూట్ అయినా మీరు తీసుకోవచ్చు. మీకు అందులో చాలా వరకు మనకు కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి. ఇంకా ఇప్పుడు ఏదైతే నేను ఇప్పుడు చెప్తున్నానో ఫైబర్ అందేది, ఈ జ్యూస్ ఎలా తీసుకోవాలి? అర్లీ మార్నింగ్ మీరు పొద్దునైనా తీసుకోవచ్చు, at the same time night అయినా తీసుకోవచ్చు. పరిగడుపున తీసుకుంటే మీకు చక్కగా పనిచేస్తుంది కూడా ఇది. సో కొత్తిమీర మన ఇంట్లో దొరుకుతుంది అండ్ పుదీనా మన ఇంట్లో దొరుకుతుంది. ఈ రెండు మార్కెట్ నుంచి మనం ఫ్రెష్గా తెచ్చుకొని మనం ఫస్ట్ కడిగేసుకోవాలండి. ఎందుకంటే బయట నుంచి తెచ్చుకునే వాటిలో ఎట్లా ఉంటాయి కూడా మనకు తెలియదు, డస్ట్ అదంతా ఉంటుంది. అట్ the same time ఏదైనా క్రిములు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. కడుక్కున్న తర్వాత దాన్ని చిన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ ఏదైతే ఈ వాటర్ వచ్చిందో ఈ వాటర్ని రెగ్యులర్గా పొద్దున్నే పరిగడుపున మీరు లేవగానే బ్రష్ చేసుకొని ఒక గ్లాస్ తీసుకోండి. ఆటోమేటిక్గా మీరు ఈ constipetion ప్రాబ్లం అయితే ఏదైతే ఉందో మీకు ఫైబర్ అంది లోపల మనకు గుడ్ బ్యాక్టీరియా డెవలప్ అయ్యి మనకు గట్ హెల్త్ను కూడా బాగా అయ్యేటట్టు చేస్తుంది. మన గట్ను కాపాడుకోగలిగితేనే మన ఆరోగ్యవంతులుగా ఉన్నట్టు, మన ఆరోగ్యంలో ప్రతి ప్రక్రియ కరెక్ట్గా జరుగుతున్నట్టు. ఎందుకంటే మనం ఏదైతే మనం ఆరోగ్యవంతులుగా ఉన్నామని మనకు తెలియజేసేదే మన గట్టు, అంటే మనం తినే ఫుడ్. వీటన్నింటి కరెక్ట్గా మనం చూసుకోగలిగితేనే మనం ఆరోగ్యవంతులుగా ఉన్నట్టు. ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి రోజు నేను చెప్పిన ఈ రెమెడీని చక్కగా పాటిస్తూ కంపల్సరీ మీరు ఈ constipetion ప్రాబ్లం నుంచి బయటపడతారని చెప్పి ఆశిద్దాం.